ఎవరు ఒక్కడే ఇచ్చి మిగతా వాళ్ళు ఎంత అంటే ఇంకా డౌట్ అయ్యింది ఆయన ఉన్నాడో లేడు అని ఉన్నాడో నేనే ఒప్పుకుంటున్నాను మీరు ఒప్పుకోకపోతే ఎలాగా ఏ సూట్లు అందరికీ ప్రభు అని అన్నారు కానీ ఏ ఒక్క వర్గానికి ప్రభువు కాదు ప్రపంచం అంతటి ఆయన ప్రభువే లేదా పడి అండ్ ప్రతి వాళ్ళకే ఆయన ప్రభువే అని తెలియజెప్పబడింది అవునా కాదా మేము హిందువులో హైందవ్యంలో ఉండి మేము స్వర్గము అని అంటాము మీరు పరలోకము అని అంటాము మా అందరికంటే మీరు ఎంతో అదృష్టవంతులు పుట్టుకతోనే ఎందుకనంటే భగవంతుడు మీకు ఆ పరలోకం చేరడానికి నేనే మార్గము నేనే సత్యము నేనే జీవము అని చెబుతూ ఇది ఒక్కటి మీకు అందించాడు పరిశుద్ధాత్మను మీ మధ్యలో పెట్టే చెప్పిపోయాడు మనందరి మధ్యలో పెట్టేసిపోయాడు అందరి జీవితాలు దీంట్లోనే ఉన్నాయి ఆనందంగా ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది బాధతో ఉన్నప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది నష్టపోయినప్పుడు చదివితే ఒక రకంగా ఉంటుంది అద్భుతమైన విజయాలు పొందితే ఇంకో రకంగా ఉంటుంది ఏ దారి తెలియకపోయినా కూడా ఇది పట్టుకుంటే ఒక దారి ఓపెన్ అవుతుంది అటువంటిది అటువంటి అదృష్టవంతులు అంటే ఒక లిఫ్ట్ అనమాట ఒక లిఫ్ట్ ఎక్కి పరలోకానికి వెళ్ళిపోవచ్చు మేము ఎక్కాలంటే రకరకాల మార్గాలు రకరకాల జాతాలు తిప్పి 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 గోల గోల మీరు అంత ఎవరు ఉన్నారు ప్రపంచంలో ఈ లౌకిక ప్రపంచంలో దీన్ని ఆధారంగా చేసుకుని బాగుపడి కోర్టు సంపాదించిన వాళ్ళు అన్ని కూడా చాలా మంది ఉన్నారు దీనిలో ఒక వాక్యాన్ని పట్టుకొని నేను నాది కాదు ఆకలి అని ఒక సినిమా తీసేసి కోర్టు సంపాదించేశాడు మీలో పాపం చేయడాడు ఎవడో ఒక రాయి అయిన అన్నాడు అది ఇందులో నుంచి పట్టుకుంది దాంతో సినిమా హిట్ అయిపోయింది సినిమా కొన్ని సంవత్సర పాయితే ముప్పై ఏడు సంవత్సరాల క్రితం కానీ మనమే పట్టుకోవాలి ఈ వాక్యాల్లో ఏది చదివితే ఎవరిని ఏది తాగుతుందో ఎవరిని చెప్పలేము అందరూ చదివేది రోజు చదువుతారు రోజు ప్రార్థన చేస్తారు ఏదో ఆ వాక్యం స్పృశిస్తుంది తట్టుతుంది అక్కడి నుంచి అద్భుతాలు జరుగుతాయి రోజు చదువుతున్నా కూడా అనేక మంది అనుకోవచ్చు ఇంకా ఈ కష్టాల్లో ఉన్నాము ఈ కష్టాలు ఎప్పుడు పోతాయి అది పొడిగు పోతాయి ఇది ఎప్పుడు మనం ఒక కార్యక్రమం మొదలుపెట్టి నాలుగు అడుగులు ముందుకే ఇంకా ఆగిపోతాం కాస్త అడ్డంకి రాగానే ఆయన మనకేమైనా భాగ్య ఏంటి ఈ ప్రపంచం మొత్తం పాలించే తరికీ మనం మనకేమైనా భాగ్య ఆయన ఎంత విశ్వాసంతో పట్టుకోవాలనేది ప్రతి ఒక్కళ్ళు ఆలోచించాలి అప్పుడు అద్భుతాలు జరుగుతాయి అంతేగాని ఆయన ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు పుచ్చుకోవడానికి మనం సిద్ధంగా ఉండాలి వై మస్ట్ బి రెడీ టు రిసీవ్ మనకేం కావాలో ఇవ్వడానికి ఆయనకు సిద్ధం అట్ ది సేమ్ టైం మనం కోరుతాం అది కావాలి ఇది కావాలని ఆయన ఇస్తాడు కానీ మీకు ఏది మంచిదో అది ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది గుర్తించాలి మనం అడిగింది రాకపోవచ్చు మనం ఫార్చునర్ అడగచ్చు అది రాలేదాను కొనే లోపల ఆయన డబ్బులు ఇవ్వచ్చు ఏం చెప్పగలం మనం సింగిల్ బెడ్రూమ్ హౌస్ ఇస్తే చాలు జగన్ అనుకోవచ్చు నీకెందుకు సింగిల్ బెడ్రూమ్ ఓను నా కార్యక్రమంలో ఉంటే నీకు ప్యాలెస్ ఇస్తానంటాడు అవి ఆలోచిస్తాల్సిన అవసరం లేదు పిలిస్తే స్పీడ్గా పలిగేటువంటి దేవుడు ఒక్క క్రిస్టియానిటీయే కాదు బైబుల్ పట్టుకుని ఎవరు పిలిచినా పొలుకుతాడు అనేది ఆయన గొప్పతాను మరి నాకే పలుకుతున్నాడు అంటే మన అందరికీ పలుకుతాడు ఎలా పిలుచుకోవాలి ఎలా పలకాలి అనేది ఒకటి ఆలోచన అది ఇది నాకు నువ్వు నాతో ఉంటే చాలు అనుకుంటే చాలు మనం వచ్చి కూర్చుంటే అయ్యే పనిగడతాయి మా దగ్గర మనం అడగాల్సిన పని లేదు మనతో ఉంచుకోవాలి మనం కాబట్టి నేను ఒకటే చెప్తా శ్రేష్ట అన్నారు ఉత్తమైన వారు దేనిని ఆచరించురో దానినే ఇతరులు ఆచరించు ఉత్తమమైన వారు వేరిని ప్రామాణికముగా అంగీకరించురో దానిని లోకమంతయు అనుసరించదురు అన్న అన్నారు ఇవాళ ఉత్తమలైన వారు అనేక మంది జాతీయ సహం లాంటి వాళ్ళు మిగతా వాళ్ళు అనేక మంది ఉత్తమమైన వారు దీన్ని ప్రామాణికంగా అంగీకరించారు ప్రపంచంలో అద్భుతాలన్నీ జరుగుతూనే ఉన్నాయి ఇవాళ అత్యధిక శాతం ప్రపంచంలో పట్టుకున్నది కూడా దీన్నేర్ నీ సర్వీస్ నువ్వు చేస్తూ పో నేను ఇచ్చేది నీకు ఇస్తాను అంటాడు అందరినీ ప్రేమించమంటాడు ప్రేమ శాశ్వతమైనది అంటాడు ప్రవర్జనమైన నిరదకం మాగురు కానీ ప్రేమ శాశ్వతంగా ఉంటుంది అంటాడు ఏ వాక్యంలో చెప్పారో గుర్తుందా అది ఒకటో పంతొమ్మిది పదమూడు ఎనిమిదా చదవండి ఒకటి కొరందీలు పదమూడు ఎనిమిది అని చెప్పింది కరెక్టే ప్రేమ శాశ్వత కాలం ప్రవచనములైనను భాషలైనను నిలిచిపోవును జ్ఞానమైనను నిరర్థకమగును మనము కొత్త మట్టుకు ఎరుగుదము ప్రేమ శాశ్వతమై ఉండును శాశ్వత కాలం ఉండేది ఒక ప్రేమే ఆ ప్రేమను అలవాటు చేసుకుంటే చాలు